చూసుకునే శక్తి లేని వాళ్ళు, ఇంకెవరైనా వచ్చి వీళ్ళని పాలించాలి, అలాంటి ఒక దేశం, అక్కడ ఒక సంస్కృతి ఉండడానికి అవకాశమే లేదు అని మొత్తం ప్రపంచం నమ్మిన రోజు 1893 అంటే మీరందరికీ తెలుసు, కొద్దిగా ఇతిహాసం చదివి ఉన్నారు. బ్రిటిషులు మనల్ని పాలిస్తూ ఉన్నారు. అంతకుముందు మొఘలులు వచ్చి మనల్ని పాలించారు. ఇలా ఎవరైనా వచ్చి మనల్ని పాలిస్తారని అనుకునేవాళ్ళు మనం భారతీయులు. ఎందుకంటే అమెరికాకు వెళ్లే ముందు 4 సంవత్సరాలు స్వామి వివేకానంద కాళ్ళ నడకతో భారతదేశాన్ని తిరిగి ఆయన చూశారు. పండితులు, పామరులు, పేదవాళ్ళు, సంపన్నులు, అలాగే నిమ్న కులానికి చెందిన వాళ్ళు, గొప్ప కులానికి చెందిన వాళ్ళు, భారతదేశంలో ఎన్ని రకాల లోకులు ఉన్నారు వాళ్ళందరితో స్వామి వివేకానంద సాన్నిహిత్యంగా ఉండి ఈ దేశాన్ని చూసి ఆ భారతదేశం యొక్క మనస్థితిని తెలుసుకుని, ఏ మనస్థితిలో ఉన్నాం అప్పుడు మేము భారతవాసులు, బ్రిటిష్లు మనల్ని పాలిస్తున్నారండి, బాగానే చూసుకుంటున్నారు, అది చాలా బాగానే ఉంది అని అనుకున్నాం భారతీయులు. ఆ బానిసత్వం అనేది మనసు లోపల ఎంత లోతుగా పోయిందంటే మనకి మన యొక్క పాలన కావాలి, స్వతంత్రం మనకు కావాలనే ఆలోచన లేదు ఆ రోజుల్లో. స్వామి వివేకానంద భారత పరిక్రమణ చేసినప్పుడు అలాంటి ఆ భారతదేశాన్ని చూసిన స్వామి వివేకానంద ఎంతో బాధపడ్డారు. ఒకప్పుడు ప్రపంచంలోనూ ఒక ఉత్కృష్టమైన దేశంగా నిలబడిన ఈ భారతదేశం, ఈ సంస్కృతి ఈ రోజుల్లో ఎందుకు ఈ పరిస్థితికి వెళ్ళింది? హలో, మాట్లాడతారు మీరు? మైక్ ఇవ్వాలా మీకు? లేకపోతే వినండి. ఎంతో దూరం నుంచి వచ్చాను, కాసేపటికి వెళ్ళిపోతాను. ఆ తరువాత కూడా మీ ఫ్రెండ్స్ మీకు దొరుకుతూ ఉంటారు, నేను దొరకలేదు. కొద్దిగా వినండి ఓపికతో, ఎక్కువసేపు తీసుకోవటం లేదు. ఇంకోటి ఏమిటంటే ఇది మన భారత వారసత్వం. ఏదో మీరు రెగ్యులర్గా మీ సిలబస్ గురించి చెప్పలేను, కానీ ఈ దేశం గురించి కొద్దిగా చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాను. కొద్దిగా మనం గుర్తుంచుకోవాలి. అలా ఉన్నప్పుడు భారతదేశం ఎలా ఉందని కొద్దిగా ఆలోచించండి. ఆ బానిసత్వ మనస్సు, అలాంటి ఆ భారతదేశాన్ని చూసి ఎంతో బాధపడ్డారు స్వామి వివేకానంద.
ఈ పరిస్థితి నుంచి ఎలా బయట రావాలి? స్వామి వివేకానంద అంటే ఎప్పుడు ఆయన ఏదో బాధపడుతూ ఏడుస్తూ కూర్చునే వ్యక్తి కాదు. సమస్యకి పరిష్కారం ఏమిటి అని ఆలోచించి ఆ దిశలో ప్రయత్నం చేసే ఒక వ్యక్తి. మనందరికీ ఇది చాలా అవసరం. మీరందరికీ తెలుసు, ఎన్నో సమస్యలుంటాయి. సమస్యలు ఆయన ఏడ్చుతూ కూర్చుంటే సమస్యకి పరిష్కారం కాదు. ఎలా పరిష్కరించాలని ఆలోచించి ఆ దిశలో ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా ప్రతి సమస్యకి పరిష్కారం ఉంది. దీన్ని అర్థం చేసుకున్న స్వామి వివేకానంద అమెరికా దేశానికి వెళ్లాల్సి వచ్చింది. విశ్వమత మహాసభలో పాల్గొని అక్కడ ఈ దేశం యొక్క మహత్వాన్ని మొత్తం ప్రపంచానికి చెప్పాలి. ఎందుకంటే ఆయన గురువు గారిని శ్రీరామకృష్ణ వారు ఆ బాధ్యతనిచ్చారు ఆయనకి. నాయనా, ఈ దేశం నిద్రించింది కానీ చనిపోలేదు. ప్రపంచం దేశం వాళ్ళందరూ చెప్తూ ఉన్నారు ఈ దేశం చనిపోయిందని. తమ పానం తమ చూసి చేసలేని వాళ్ళు బ్రతికినా చచ్చినా ఒకటే కదా అని ప్రపంచం వాళ్ళందరూ మాట్లాడుతూ ఉంటే ఆయన గురువుగారు చెప్తారు, చనిపోలేదు, నిద్రిస్తూ ఉంది దేశం. దాన్ని ఉత్తేజన కలిగించాలి, లేపాలి నిద్ర నుంచి. తరువాత ఇంకో విషయాన్ని చెప్పారు. భారతం యొక్క ఈ భావం, ఏ భావము? సర్వే జనాః సుఖినో భవంతు, ఏకం సద్విప్ర బహుధా వదంతి. ఈ ఒక భావం మొత్తం ప్రపంచానికి కావాలి. అందువలన చాటి చెప్పాలి మొత్తం ప్రపంచం. ఈ రెండు స్వామి వివేకానందకి ఆయన గురువైన శ్రీరామకృష్ణ వారు అప్పగించిన బాధ్యతలు. అందువలనే అమెరికాకు వెళ్ళారు ఆయన స్వామి వివేకానంద. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ స్థితిలో అప్పుడు అమెరికా వాసులు, యూరోప్ వాసులు భారతదేశం ఒక చనిపోయిన దేశం అనుకుంటే, భారతీయులంటే చిన్న చూపు అనుకుంటే, ఆ పరిస్థితిలో ఉంటే వాళ్ళ ముందు ఈ యొక్క స్వామీజీ ఇప్పుడే ఆ ప్రసంగాన్ని మీకు చెప్పారు తెలుగులో, ఇంగ్లీష్లో స్వామి వివేకానంద చెప్పారనమాట. వాళ్ళని సంబోధించి వేలాది కిలోమీటర్ దూరం నుంచి వెళ్ళారు స్వామి వివేకానంద. వాళ్ళు వేరు, మనం వేరు, వాళ్ళ రేస్ వేరు, వాళ్ళ కులం వేరు, వాళ్ళ మతం వేరు. అయినప్పటికీ వాళ్ళని ఎలా సంబోధిస్తారని Swami Vivekananda, sisters and brothers of America. 2 నిమిషాలంటే చప్పట్లు కొట్టారు వాళ్ళు. అంటే ఏదో నోటితో చెప్పిన మాట కాదు, హృదయాంతరాళం నుంచి. అనుభావి అయిన స్వామి వివేకానంద సంతుడు ఏదైనా మాట చెప్తే హృదయం నుంచి మాట్లాడతారు, నోటి నుంచి కాదు. అందువలన దానికి స్పందించి వాళ్ళు 2 నిమిషాలు వేలాది కిలోమీటర్ దూరం నుంచి వచ్చినా మా ఒక సహోదరుడు మా ఎదురు నుంచి మాట్లాడుతున్నాడనే ఒక భావన కలిగింది వాళ్ళకి.
తర్వాత ఆయన 300 నిమిషం స్వామి వివేకానంద మాట్లాడితే అప్పుడు ఏం జరిగిందంటే వాళ్ళకి భారతదేశం గొప్పతనం తెలిసింది. భారతదేశంలో సంస్కృతి ఉండడానికి వీల్లేదన్నారు కదా. అప్పుడు అమెరికా మేధావులు ఏం చెప్పారంటే, ఒకవేళ భారతదేశం స్వామి వివేకానంద లాంటి ఒక మహాపురుషుల్ని తయారు చేస్తుందంటే అది గొప్ప సంస్కృతే, ఏమీ లేని దేశాల నుంచి ఇలాంటి వ్యక్తి రావటం లేదు. ఆ విషయం వాళ్ళు చెప్పారనమాట. అందువలనే ఆ దేశం గురించి మనకి తెలియదంటే దీనికి కారణం ఏమిటి? మన యొక్క అజ్ఞానం. ఇది this is our ignorance. అందుకే ఈ దేశం గురించి తెలుసుకోవాలి. అక్కడ మేధావులు వాళ్ళు చెప్పారు, భారతదేశం గురించి తెలుసు, ఆ సంస్కృతి గురించి తెలుసుకోవాలి. అందువలనే ఏం జరిగిందంటే ఈ ప్రసంగం వలన పాశ్చాత్య దేశం, యూరోప్, అమెరికా దేశంలో ఉన్న లోకులు భారత ప్రతి అప్పటిదాకా ఉన్న తమ మనోభావాన్ని త్యజించి భారత యోగం, ఇది ధ్యానం, మెడిటేషన్, యోగా, ఉపనిషత్ వీటన్ని నేర్చుకోవడానికి అప్పటి నుంచి భారతదేశానికి వస్తున్నారు. ఇప్పుడు మీరు ఏమైనా అక్కడ దీనికి వెళితే ఉత్తరాఖండ్, హరిద్వార్ అటువంటి దేశాలకి, లేకపోతే కాశీ, లేకపోతే ఇక్కడ మైసూర్ చాలా దూరం కాదు, అక్కడికి వెళితే ఎంతో మంది కనపడతారు. యోగా నేర్చుకోవాలి, ధ్యానం నేర్చుకోవాలి, ప్రతిదీ భారతదేశం నుంచి నేర్చుకోవడానికి వస్తున్నారు వాళ్ళు. అలా చేసిన ఆ మహాత్ముడు స్వామి వివేకానంద. వాళ్ళ మనస్సుని అలాంటి ఒక మహత్వరమైన ఒక మార్పు తెచ్చిన వారు స్వామి వివేకానంద. అప్పుడు నేను చెప్పాను కదా, స్వామి వివేకానంద భారతదేశం నుంచి అక్కడ వెళ్ళే ముందు దేశాన్ని 4 సంవత్సరాలు ఆయన స్వామి వివేకానంద పరివ్రాజక సన్యాసిగా తిరిగాడు. తిరిగినప్పుడు ఏం చూశాడు? ఇంతకుముందు మొఘల్ పాలన వలన, తర్వాత బ్రిటిష్ పాలన వలన సామాన్య ప్రజలకు విద్య అందుబాటులో లేదప్పుడు. విద్య లేదంటే ఏమవుతుంది? అజ్ఞానం. అజ్ఞానం వలన ఏమిటి? మూఢనమ్మకాలు, పేదరికం, ఎక్కడ చూసినా ఉండడానికి ఇళ్ళు లేదు, తినడానికి తిండి లేవు. ఏదైనా క్షామ డామలు వస్తే ఏమయ్యేది? వాళ్ళందరూ ఎంతోమంది చనిపోయేవాళ్ళు. ప్రకృతి వైపరీత్యం వలన ఎంతోమంది చనిపోయేవాళ్ళు. అలాంటి పరిస్థితిని భారతదేశంలో దీన్ని స్వామి వివేకానంద చూశారు. అయితే అలాంటి భారతీయులు ఎప్పుడైతే స్వామి వివేకానంద ఇక్కడికి వెళ్ళారో, ఆ స్వామి వివేకానంద విజయోపేతమైన విజయగాథ న్యూస్ పేపర్ నుంచి వచ్చింది. విద్యావంత యువతి యువకులు దాన్ని చదువుకుని చాలా ఆశ్చర్యపడ్డారు. భారతదేశంలో ఒక సన్యాసి అక్కడ వెళ్ళాడట, మన వారసత్వం గురించి అక్కడ చెప్తే వాళ్ళందరూ ఈ దేశాన్ని గౌరవిస్తున్నారు. ఈ విషయం తెలిసినందువలన వాళ్ళు ఏం చేశారంటే, స్వామి వివేకానంద వస్తే ఆయన చూడాలి, ఆయన ఒకసారి ఆయన మాటల్ని వినాలి అని వేచి ఉన్నారు. 4 సంవత్సరాల తర్వాత 1897లో స్వామి వివేకానంద తిరిగి వచ్చారు.
ఆయన ఎక్కడికి వెళ్ళినా వేలాది మంది యువతి యువకులు, ఈ రోజుల్లాగా వాట్సాప్ గ్రూపు, ఫేస్బుక్, లేకపోతే ఏదో కేబుల్ టీవీ అలాంటిది ఏం లేవు. అయినప్పటికీ లోకులు గుమిగుమిగుడి వచ్చేవారు. ఎంతో మంది, వేలాది మంది వచ్చేవారు. స్వామి వివేకానంద ఎక్కడికి వెళ్ళినా స్వాగతం పలికేవారు. అలాంటి వాళ్ళకి స్వామి వివేకానంద ఇచ్చిన సందేశం ఏమిటి? ఓ భారతీయ యువతి యువకులారా, నా ఆశలన్నీ మీపైనే ఉంది. మన భారతదేశంలో ఎన్నో సమస్యలు ఉన్నాయి. వీటన్నిటికీ పరిష్కారం ఎవరు చేయగలరు? మీరు చేయగలరు. మీలో ఆ శక్తి ఉంది. అందువలన ఏం చేయాలి? వచ్చే 50 ఏళ్ళు మీ ఇది జాబ్, మిగతావన్నీ మీ క్యారియరు వాటన్నిటిని మర్చిపోండి, భారతమాతని సేవించండి అని చెప్పారు. భారతమాతని సేవించండి. ఎలా సేవించాలి? పల్లె పల్లెటూరుకు వెళ్ళండి, అక్కడ ప్రతి ఒక్కరికి కూడా విద్యాన్ని అందించాలి. స్త్రీ పురుషులు భేదం లేకుండా, పేదవాళ్ళు సంపన్నులని భేదం లేకుండా, ఎలాంటి భేదం లేకుండా, కుల మతాల భేదం లేకుండా ప్రతి ఒక్కరికి ఒక విద్యను అందించండి. అప్పుడే ఈ భారతదేశం మళ్ళీ బాగుపడుతుంది అని స్వామి వివేకానంద సందేశం ఇచ్చారన్నమాట. అప్పుడు ఒక విషయం జరిగింది. అదేమిటంటే, అప్పటిదాకా ఆత్మవిశ్వాసాన్ని కోల్పోయి బ్రిటిష్ పాలన చాలా బాగుంది అని చెప్పే భారతీయులము ఏం చేశామంటే, అప్పుడు భారతదేశంలో నమ్మకం, స్వామి వివేకానంద చెప్పారు, శక్తి మొత్తం మీలోనే ఉంది, మీరు ఏమైనా సాధించగలరు. ఇంకో విషయం చెప్తారు, మీలో ఎలా శక్తి ఉందంటే ప్రపంచంలో ఇంకే దేశం ఉంది కదా, ఏ దేశమైనా సరే వాళ్ళలో ఉన్న శక్తి మీలో కూడా ఉంది. అయితే దానికోసం ఏం చేయాలి? కృషి చేయాలి. ముందు మీ పైన విశ్వాసం పెంచుకోండి, తర్వాత కృషి చేయండి. ఏదైనా మీరు సాధించగలరు, ఆ శక్తి మీలో ఉంది అన్నారు స్వామి వివేకానంద. దీని వలన ఏమైంది? ఎంతో మంది ఆ రోజుల్లో విద్యావంతి యువతి యువకులు ఎంతో మంది తమ జీవనాన్ని అంకితం చేశారు. దీనికి స్వాతంత్ర్యం కోసం. స్వామి వివేకానందని అడిగారు 1897లో, స్వామీజీ, భారతదేశం ఎప్పుడు స్వతంత్రం అవుతుంది? స్వామి వివేకానంద చెప్పారు, వచ్చే 50 ఏళ్లలో ఈ దేశం స్వతంత్రం అవుతుంది. అయితే ఆయన స్వామి వివేకానంద చెప్పారంటే, అప్పటిదాకా మనం ఏం చేయాలంటే యోగ్యులైన నాయకులు వాళ్ళని తయారు చేయాలి ఈ దేశాన్ని నడపడానికి. ఒకవేళ స్వార్థపరులు, తరువాత ఈ శీలం లేని వాళ్ళు, అలాంటి వ్యక్తులు ఒకవేళ అధికారంలోకి వస్తే స్వాతంత్రాన్ని మళ్ళీ కోల్పోతాం, ఈ దేశం మళ్ళీ చెడిపోతుంది. అందువలన యోగ్యులైన నాయకులను తయారు చేయండి.
Educated men and women అలాంటి వాళ్ళు కావాలి. ఎలాంటి ఎడ్యుకేషన్ కావాలి? We want that education by which character is formed, strength of mind is increased, the intellect is expanded, and by which one can stand on one's own feet. ఎలాంటి విద్య మనకు కావాలి? శీలాన్ని నిర్మించే విద్య కావాలి, మనస్సు యొక్క శక్తిని పెంపొందించే విద్య కావాలి, తర్వాత మన హృదయం వైశాల్యం చేసే ఒక విద్య కావాలి, మన కాళ్ల మీద మనము నిలబడగలిగే అలాంటి ఒక ఆ విద్య మనకి కావాలి అంటారు స్వామి వివేకానంద. అందువల్లనే ఆయన చెప్పిన మాట ఒకవేళ మనం అలవర్చుకొని ఉంటే, చూడండి, స్వామి వివేకానంద ఉత్తేజాన్ని ఉపయోగించుకొని ఈ దేశంలో ఏం జరిగింది? స్వాతంత్ర ఉద్యమం. స్వాతంత్ర ఉద్యమం ఆయన ఉత్తేజంతో ఎలా జరిగింది, ఎలా తెలుసు?